విద్యా వ్యవస్థను మరింత పటిష్టం చేస్తామని కర్నూలు ఎంపీ బస్తిపాటి నాగరాజు అన్నారు. కర్నూలు సమీపంలోని ట్రిపుల్ IT silver Jubilee కళాశాలను సందర్శించిన ఆయన కాలేజీలను పరిశీలించి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ట్రిపుల్ IT కళాశాల రిజిస్ట్రార్ గురుమూర్తి కళాశాలలో కాంపౌండ్ వాల్ నిర్మించాలని, నీటి సమస్యను పరిష్కరించాలని, అలాగే కళాశాల స్థలంలో ఉన్న విద్యుత్ హైటెన్షన్ వైర్లను తొలగించాలని ఎంపీని కోరారు. అనంతరం ఎంపీ నాగరాజు మాట్లాడుతూ జిల్లాలో విద్యారంగానికి సంబంధించిన సమస్యలపై ఇటీవలే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ని కలవడం జరిగిందన్నారు. సీఎం చంద్రబాబు విద్యకు పెద్దపీట వేస్తున్నారని, ప్రభుత్వ పాఠశాలలు, కళాశాలలోని సమస్యలను పరిష్కరించి విద్యార్థులకు అన్ని సౌకర్యాలు కల్పించడంలో పాటు నాణ్యమైన విద్యను అందిస్తామని ఆయన తెలిపారు.